అందరికీ నమస్కారం. శరన్నవరాత్రులలో ఏడవ రోజుకు స్వాగతం. ఈరోజు అమ్మవారు కాళరాత్రి దేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ అవతారం అత్యంత ఉగ్ర రూపం. కాళరాత్రి అంటే చీకటి రాత్రి. అజ్ఞానం, భయాన్ని నశింపజేసే తల్లి అమ్మవారు తన భక్తులకు ఎల్లప్పుడూ శుభాలను ప్రసాదిస్తుంది కాబట్టి శుభంకరి అని కూడా అంటారు. దేవి మహత్యం మరియు ఇతర పురాణాల ప్రకారం మహిషాసుర సంహారం తర్వాత శుంభ నిశుంభులు అనే ఇద్దరు రాక్షసులు తమ అసుర శక్తితో ముల్లోకాలను పీడించసాగారు. శుంభ నిశుంభ రక్తబీజాసురులు అనే రాక్షసుల హింసలు పెరిగిపోగా వారిని సంహరించడానికి దుర్గాదేవి తన శక్తిని విభజించి అనేక రూపాలు ధరించారు. వాటిలో అత్యంత ఉగ్ర రూపం కాళరాత్రి. రక్తబీజాసురుడితో యుద్ధం చేస్తున్నప్పుడు అతడి రక్తం నేలపై పడిన ప్రతిసారి అనేక మంది రక్తబీజాసురులు ఉద్భవించేవారు. ఈ విధంగా రక్తబీజాసురుడిని రక్తం నేలపై పడకుండా యుద్ధం చేసి అంతమొందిస్తుంది. అతనితో పాటు శుంభ నిశుంభులను కూడా అమ్మవారు అంతమొందిస్తుంది. కాళరాత్రి దేవి రూపం చాలా భయంకరంగా ఉంటుంది. శరీర రంగు చీకటి రాత్రిలా నల్లగా ఉంటుంది. నాలుగు చేతులు ధరించి ఉంటుంది. అమ్మవారి జుట్టు విరబోసుకొని ఉంటుంది. అమ్మవారు గాడిద వాహనంపై ఉంటుంది. అమ్మవారి కళ్ళు ఎరుపెక్కి ఉంటాయి. అవి విశ్వంలా గుండ్రంగా ఉండి మెరుపులను ప్రసరిస్తూ ఉంటాయి. ఈ విధంగా దుష్ట శక్తులను అంతం చేసి సమస్త లోకాలను రక్షిస్తుంది. అమ్మవారికి బెల్లం, పులిహోర ఇంకా తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పిస్తారు. కాళరాత్రి అమ్మవారిని పూజించడం వల్ల భక్తులకు భయం నశించి గ్రహ బాధలు, అకాల మరణ భయం తొలగిపోతుంది. అందరూ భక్తిపూర్వకంగా అమ్మవారిని ధ్యానిద్దాం. ఓం దేవి కాళరాత్రి దేవి అయి నమః. నవరాత్రులలో ఎనిమిదవ వీడియోతో రేపు మళ్ళీ కలుసుకుందాం.